వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. పొత్తపినాటిలో విపిన భూమి కిరాతుల కాటపట్టు లోకోత్తర వన్యవస్తువు ఉడుమూరను పక్కన ముప్పు తద్రమోదాత్త మహత్వము అద్భుత రసావహము ఊహయొనర్ప మేదినీ భృత్తట నిర్झరాంబురుహ బృంద మరంద సుగంధవాహమై మేదినీ భృత్తట నిర్झరాంబురుహ బృందమరంద సుగంధవాహమై. పొత్తపినాడులోని అరణ్యసీమ కిరాతకులకు ఆవాసం. అది గొప్పదైన అటవీ సంపదకు నెలవు. ఆ బోయపల్లె గొప్పతనం ఎలాంటిదంటే కొండ చర్యల్లో నుండి ప్రవహించే నదులలోని తామర పువ్వుల పరిమళాలతో కూడిన వాయువులు కలదై అద్భుత రసావహమై అలరారుతుందట. సంకుమదంబునున్ పునుగుజాదును కస్తూరియున్ ఘటంబులన్ పంకము చేసి ఇండ్లలికి ప్రత్యహమున్ వెలివైవ మార్గకూలంకష గోమయవ్రతతులన్ పురిడించుచునుండు కుప్పలై ఇంక తదీయ భూతి నిరమిత్తమటంచును నుతింపశక్యమే. ఆ బోయపల్లె వైభవం ఎలాంటిదంటే అక్కడ స్త్రీలు ప్రతిరోజు గోమయంతో కాకుండా మృగమదము, కస్తూరి, పునుగు మొదలైన సుగంధ ద్రవ్యాలతోని ఇల్లు అలికేవారట. ఇంతకన్నా వైభవం ఇంకేముంటుంది? పట్టు చీరల గట్ట భాగ్యంబు కల్గియు పారుటాకుల గట్ట భారమనరు రాజాన్న భోజన ప్రాభవ శ్రీ కల్గియును వన్యధాన్యంబుల నొల్లమనరు మాణిక్యభూషా సమాజంబు గల్గియును ఎర్రని గురివెందలేటి కనరు మంచి మెచ్చుల తూగు మంచముల్ కల్గియు చాలు పూదీగలు యాలలనరు ఎంత సంపద కల్గియును ఎట్టివారు తమకులాగత ధర్మ కర్మములు విడువజాలరు అటుకాన తత్పురీ శబరసతులు మహిమ కలిగియు మహిమ కలిగియు మానరు సహజ వృత్తి.
అక్కడ చెంచు స్త్రీలు పట్టుచీరలు కట్టుకునే భాగ్యం ఉన్నప్పటికీ పారుటాకులు కట్టుకోవడానికి బరువు అనరట. రాజన్న భోజనం చేయగలిగిన సంపద ఉన్నప్పటికీ వనధాన్యాలు వద్దు అనరట. మాణిక్యాలతో కూడిన బంగారు ఆభరణాలు ధరించగలిగే సౌభాగ్యం ఉన్నప్పటికీ గురువెంద పూసల దండలు ఎందుకు అనరట. చక్కని తూగుటుయ్యాళ్ల మంచాలు ఉన్నప్పటికీ పూతీగల ఉయ్యాలలే చాలు అంటారట. ఎంత సంపద కలిగినా వారు తమ కులాగతమైన ధర్మకర్మములను విడువక సహజమైన జీవనం గడపడానికి ఇష్టపడతారట. శ్రేయాం స్వధర్మో విగుణ పరధర్మామనుష్ఠితాత్ అన్న గీతావాక్యం ఇక్కడ చక్కగా సరిపోతుంది. అగదృక్ష్మారుహ కాష్టఖండముల సర్వాంగంబులం చేసి మై మృగనాభిన్మసి పూసి చామరము ధమ్మిల్లంబుగా చుట్టి ఏనుగు కుంభమ్ములలోని ముత్యముల కన్గ్రుట్టుల్ వినిర్మించి భిల్ల గజేంద్రుల్ వెరబొమ్మలన్ తవిధ చేలంచేయుదుర్ కాపుగన్ తవిధ చేలంచేయుదుర్ కాపుగన్. అగరుకట్టెలతో సర్వాంగములను చేసి కస్తూరితో మసిపూసి చామరములతో కేశపాసములమర్చి ఏనుగు కుంభస్థలంలోని ముత్యాలను కనుగుడ్లుగా తీర్చిదిద్ది దిష్టిబొమ్మలను చేస్తారట భిల్ల యువకులు రాగిచేలలో కాపలాగా ఉంచడానికి. మంచెల మీద నెక్కి కటిమండలి చుట్టిన పారుటాకులు ఇంచించుక చెంచలించి మరునిల్లు బయల్పడచేయు పిట్టలన్ చెంచెతలార్చి వ్రేయుదురు చిత్రముగా నుడిసెళ్ళ బాహుమూలాంచిత దీధితుల్ చిరుతయైన చనుంగవ మీద పర్వగన్. పొలాలలో మంచెల మీదకెక్కి భిల్లవనితలు నడుము కట్టుకున్న పారుటాకులు కొంచెం కొంచెం కదులుతూ ఉండగా, పయ్యదలు బయలుపడుతూ ఉండగా వడిసెళ్లతో పిట్టలను పారదోలుతూ ఉంటారట. వారి బాహుమూల కాంతులు చిన్ని చనుగవపై ప్రసరిస్తూ ఉండగా చిత్రముగా ప్రకాశిస్తూ ఉంటారట. గుబ్బ చనుంగవ తేనియలు పెడుమోవియు మెరుంగులులికెడు మేనుల్ నిబ్బరపున్ కబరీభరము అబ్బరపున్ కౌను చంచలాక్షుల కొప్పున్.
చక్కని స్తనద్వయాలు, తేనెలూరే పెదవులు, మెరిసే మీనికాంతులు, అధికమైన కేశపాశాలు, ఆశ్చర్యకరమైన నడుములు ఆ చంచలాక్షులకు ఒప్పి ఉంటాయి. తేనియలు గ్రోలి పిదపన్ మానవతుల అధరమాని పరుతురు శబరుల్ తేనియ తీయదనంబు సమానంబనదగునే అధర మధురిమకెందు. శబరు యువకులు ముందుగా తేనెను త్రాగి అనంతరం శబరకాంతల అధరామృతాన్ని ఆస్వాదించి తేనె యొక్క తీయదనాన్ని మరిచిపోతారట. అధర మధురిమకు సమానమైనది వేరే ఉందా అంటున్నాడు కవి. ఈ సందర్భంలో ధూర్జటి కవిత్వ పోకడలు శ్రీనాథుని అనుసరిస్తున్నాయా అనిపిస్తుంది. తమ ఇల్లాండ్ర మనోహరావయవ సౌందర్యంబుతో సామ్యవర్గము వాటింపగనో కిరాతులు నిజాగారంబులన్ గట్టి సింహమయూరీ హరిణే భశాపముల ఆహా పెంతురు ఆశంక తద్రమణీ మధ్య కచక్షణస్థనములు ఉత్పాదింపగాకుండునే. శబరులు తమ ఇల్లాళ్ల అవయవ సౌందర్యాన్ని పోల్చి చూసుకోవడానికా అన్నట్లుగా తమ ఇళ్లలో సింహపు పిల్లలను, నెమళ్లను, జింక పిల్లలను, ఏనుగులను పెంచుతూ ఉంటారట. ఎందుకంటే సింహం వంటి నడుము, మయూరం వంటి నడక, జింకల వంటి కన్నులు, ఏనుగు కుంభస్థలాన్ని పోలి ఉండే వక్షోజాలు, ఇవన్నీ పోల్చి చూసుకోవడానికా అన్నట్లుగా ఆయా జంతువులను పెంచుతూ ఉంటారట. ఇలా అన్ని వైభవాలకు ఆలవాలమైన ఆ బోయపల్లెకు నాథనాథుడు అనేవాడు నాయకుడు. అతని భార్య పేరు తందే.